Hello, hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మేము ఆఫ్టర్నూన్ చార్మినార్ bhagyalaxmi అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి బయలుదేరాం ఫ్రెండ్స్. మేము 1:30కి బయలుదేరాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళేసరికి 2:15 అయింది ఫ్రెండ్స్. మా వారు, నేను, మా బాబు ముగ్గురం కలిసి బైక్ పైన వెళ్ళాం ఫ్రెండ్స్. నాకైతే అక్కడికి వెళ్ళంగానే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. కాకపోతే చాలా అంటే చాలా రష్ ఉన్నారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మీరు ఎవరైనా చార్మినార్ చూడకపోతే ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో చార్మినార్. తర్వాతకి మేము లైన్లో నిల్చున్నాం ఫ్రెండ్స్ bhagyalaxmi అమ్మవారి దర్శనానికి. నిజంగా ఆ అమ్మవారు ఎంత అంటే చాలా అంటే చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. ఎందుకంటే నిజంగా స్వయంగా వెలిసారు ఫ్రెండ్స్ అమ్మవారు అక్కడ. ఇక లైన్లో నిల్చున్నాం ఫ్రెండ్స్. చాలామంది అక్కడ చాలా పెద్ద క్యూనే ఉంది ఫ్రెండ్స్. ఇక మా బాబు ఏమో అక్కడ ఒక ఐస్ క్రీమ్ బండి కనిపిస్తే ఐస్ క్రీమ్ కొని కొని అని ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్. మా బాబు వద్దు నాన్న, అక్కడ మంచిగా ఉండవు, నేను వేరే షాప్లో కొనిస్తానని అంటున్నారు. మొత్తానికైతే bhagyalaxmi అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ఎంత బాగున్నారంటే నిజంగా రెండు కళ్ళు కూడా సరిపోవు ఫ్రెండ్స్. అంత అంటే అంత, ఇక అమ్మవారు అంటే మీకు మాటల్లో చెప్పలేము కదా ఫ్రెండ్స్, అంత అందంగా ఉన్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. అమ్మవారిని మంచిగా మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. మీరు కూడా ఒకసారి అమ్మవారిని దర్శించుకోండి ఫ్రెండ్స్, చాలా పవర్ఫుల్. తర్వాతకి అక్కడ చాలా అంటే చాలా స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. చెప్పులు, ఇయర్ రింగ్స్, బట్టలు, ఇంకా చాలా ఫ్రెండ్స్, మాటల్లో చెప్పలేము. మీరు ఒక్కసారి వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది. చాలా అంటే చాలా స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది. నేను అలా కొద్దిసేపు అన్నీ చూశాను ఫ్రెండ్స్. ఇయర్ రింగ్స్ అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ మ్యాచింగ్ మ్యాచింగ్గా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక మనం స్ట్రీట్ షాపింగ్ చేయాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఒకసారి చార్మినార్ దగ్గరికి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. మనకి కావాల్సిన షాపింగ్ మొత్తం అక్కడే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అదేవిధంగా ఒకసారి అమ్మవారిని మళ్ళీ ఒకసారి దూరం నుంచి షూట్ చేశాను ఫ్రెండ్స్ టెంపుల్ని. ఇంకా మన హెయిర్ యాక్సెస్ చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చాలా మన డ్రెస్సెస్కి ఏం మ్యాచింగ్ కావాలి, ఇప్పుడు అందరు పెట్టుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, అంటే లంగా ఓణి వేసుకున్నప్పుడు పూల జడలాగా అలాంటి సెట్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే మన పూర్వకాలంలో ఉన్నటువంటి కాయిన్స్ డబ్బులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ కాయిన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. నేను వాటన్నిటిని కూడా ఒకసారి చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్ నాకు అవన్నిటిని చూసేసరికి. ఇప్పుడు మనందరికీ 1 రూపీ అలా ఉంది కదా ఫ్రెండ్స్, అప్పట్లో ఉన్న కాయిన్స్ అన్నీ అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. తర్వాతకి పర్ఫ్యూమ్స్, కీ చైన్స్, ఇంకా అదేవిధంగా వాటర్ ఫ్లవర్స్, అట్లా చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మళ్ళీ ఒకసారి చార్మినార్ మొత్తం వీడియో షూట్ చేయాలని చూశాను కానీ ఫ్రెండ్స్, నాకు మొత్తం అంత క్లారిటీగా రాలేదు ఫ్రెండ్స్. ఇంకా మనం చార్మినార్ అంటే ఇక చెప్పాల్సింది ఏంటంటే బ్యాంగిల్స్ ఫ్రెండ్స్. బ్యాంగిల్స్ అయితే ఎంత బాగున్నాయంటే అబ్బబ్బబ్బబ్బా, అసలు ఈ ఆడవాళ్ళకి మనకి నచ్చేదే బ్యాంగిల్స్ కదా ఫ్రెండ్స్. అందులో చార్మినార్ అంటేనే బ్యాంగిల్స్కి ఫేమస్. ఎన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయంటే ఫ్రెండ్స్, ఇంకా నేను అన్ని షాప్స్ తిరగలేదు ఫ్రెండ్స్. అక్కడ ఉన్న జస్ట్ ఒక రోలో ఉన్న వాటికే నేను షూట్ చేశాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. అక్కడే కొంతమంది వేసుకొని చూస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొత్త కొత్త మోడల్స్. మీకు బ్యాంగిల్స్ కావాలంటే ఫ్రెండ్స్ కంపల్సరీ చార్మినార్ దగ్గరనే షాపింగ్ చేయండి. Bye bye, thank you for.